మీ ఎమ్మెల్యే హిట్టా ఫటాలో భాగంగా అన్నమయ్య జిల్లాలోని రాయచోటి ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
అన్నమయ్య జిల్లాగా రాయచోటి మారిన తర్వాత కూడా అక్కడ రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితి, ఎన్ని రెండు గత మూడు పర్యాలుగా కూడా gadikota srikanth reddy అక్కడ రాయచోటి ఎమ్మెల్యేగా ఉండడం, జగన్కు సాన్నిహిత్యంగా కూడా శ్రీకాంత్ రెడ్డి ఉండడంతో కూడా జిల్లా సాధించుకోవడంలో కూడా శ్రీకాంత్ రెడ్డి కీలక పాత్ర పోషించాడని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో రాయచోటి అన్నమయ్య జిల్లాగా ప్రకటించిన తర్వాత అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, దాదాపు మూడు వేల కోట్లు తెచ్చి మేము కూడా అభివృద్ధి చేశామని చెప్పేసి వైసీపీ నేతలు చెప్పుకొస్తున్నారు. కానీ జిల్లా అయిన తర్వాత అక్కడ పరిస్థితులు అయితే కొద్దిగా సానుకూలంగా సానుకూలంగా వైసీపీకి లేవనే చెప్పుకోవచ్చు. మొత్తాన్ని చూసుకుంటే కేవలం కలెక్టరేటు, ఎస్పీ కార్యాలయాల వరకే అభివృద్ధి పరిమితమైంది తప్ప ఇక్కడ ఏవి సంబంధించిన పరిశ్రమలు కానీ జిల్లాకు సంబంధించిన కార్యాలయాలు కానీ ఇక్కడ ఏవి లేవని చెప్పేసి కూడా ప్రజల్లో గట్టి వాదన అయితే ఉంది. మొత్తాన్ని చూసుకుంటే జిల్లా అయిన తర్వాత అక్కడున్న స్థలాల రేట్లు కూడా ఒక్కసారిగా దాదాపు ఇరవై రెట్లు కూడా పెరగడంతో సామాన్య ప్రజలు అక్కడ ఇల్లు కట్టుకునే పరిస్థితి కనిపించేది. ఇక పన్నులు చూసుకుంటే దాదాపు ఆరు వందలు ఉన్న పన్ను కూడా నాలుగు వేలు ఐదు వేలు పన్నులు, ఎందుకంటే మున్సిపాలిటీ గ్రేడ్ కూడా పెంచడంతో కూడా ఇక్కడ పన్నుల భారం కూడా ప్రజలపై విపరీతంగా మోపిందని చెప్పేసి మో మోపారని చెప్పేసి కూడా రాయచోటి ప్రజల్లో కూడా ఒకంత నిరాసక్తి అయితే ఎదురవుతుంది. మొత్తాన్ని చూసుకుంటే ఈ ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డి సంబంధించి ఐదు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు, లేకపోతే ఈ రానున్న ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందో ఎలా ఉందనేది మన స్వతంత్ర న్యూస్లో తెలుసుకుందాం.
వైసీపీ అధినేతకు పార్టీలో ఉన్న అత్యంత సన్నిహితుల్లో ప్రధానమైన వ్యక్తి rayachoti mla gadikota srikanth reddy. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఆర్ రమేష్ రెడ్డిపై ముప్పై వేలకు పైగా ఓట్ల తేడాతో విజయం సాధించి మరోసారి నియోజకవర్గంపై తన పట్టు నిలుపుకున్నారు శ్రీకాంత్ రెడ్డి. ఎమ్మెల్యేగా శ్రీకాంత్ రెడ్డి సాధించిన అతిపెద్ద విజయం నియోజకవర్గ కేంద్రాన్ని జిల్లాగా అయ్యేలా చూడటమే. దీంతో అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి పట్టణ రూపురేఖలే మొత్తం మారిపోయాయని స్థానికంగా ఉన్న ప్రజలే కాదు, చుట్టుపక్కల వాళ్లు సైతం ఆశించారు. కానీ ఆ అభివృద్ధి కొన్ని విషయాలకే పరిమితమైందన్న వాదన బలంగా వినిపిస్తుంది.
రాయచోటిని అభివృద్ధి పరుస్తామని జిల్లా చేయడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. జిల్లా అయింది, అభివృద్ధి అనేది శూన్యం. ఇంకా పోతే మనకు మున్సిపాలిటీ దాంట్లో ఆన్లైన్ కాక లేని సమస్యలు లేని కొరతలతో ఉంటే మేము చైర్మన్గా ఉండేటప్పుడు రెండు వేల ప పంతొమ్మిది ముందు ఆన్లైన్ చేసి దానికి కావాల్సిన పూర్తి సరంగామా మొత్తం రెడీ చేపించి మున్సిపాలిటీని మంచి అభివృద్ధిలో నడిపించాలని ఉద్దేశంతో చేయడం జరిగింది. కానీ ఇంటికి వచ్చే నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల పన్నును ఏకంగా రెండు వేలు చిల్లర, మూడు వేలు చిల్లర, ఐదు వేలు చిల్లర చేయడం జరిగింది. ఈ డబ్బు యాడికి పోతూ ఉంది?
ప్రత్యేకించి రాయచోటి జిల్లా కేంద్రంగా మారడంతో పట్టణానికి నాలుగు వైపులా ఉన్న స్థానిక రోడ్డు, జాతీయ రహదారులపై ఆధునిక లైటింగ్ వ్యవస్థతో వీధి దీపాలు ఏర్పాటు చేశారు. పరిపాలనలో భాగంగా కలెక్టర్, ఎస్పీ కార్యాలయాల నిర్మాణం చేపట్టారు. ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే ముఖ్యమంత్రి జగన్ చేతుల మీదుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులతో పాటు వెలిగల్లు ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేశారు.
రాష్ట్రంలో నూతన జిల్లాల ఏర్పాటులో భాగంగా కడప జిల్లాలో ఉన్న రాయచోటి, రాజంపేట, కోడూరును తంబల్ల చిత్తూరు జిల్లాలో ఉన్న మూడు నియోజకవర్గాలను కలిపి అన్నమయ్య జిల్లా చేశారు. దానికి ప్రజా సంఘాల పోరాటంతో ఇంకో విధంగానూ రాయచోటిని జిల్లాగా ప్రకటించారు. అయితే జిల్లా అయిందని సం సంతోషపడాలో, మిగతావన్నీ అందుబాటులోకి రావడం లేదని బాధపడాలో అర్థం కావడం లేదు. జిల్లాలో ఉండాల్సిన ఆఫీసులన్నీ ఇంతవరకు పూర్తిగా ఏర్పాటు చేయలేకపోతున్నారు. అన్నీ టెంపరరీ బిల్డింగ్స్లో ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి విషయానికి వస్తే పేపర్లలో వేల కోట్ల అభివృద్ధి జరుగుతుంది, కానీ ఎక్కడే కానీ బో మనము చూసేదానికి పోతే అక్కడ ఇంకా వర్క్ కూడా స్టార్ట్ కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాయచోటికి వచ్చి మీటింగ్ పెట్టి దాదాపు రెండు వేల ఆరు వందల కోట్లు మూడు వేల కోట్ల రూపాయల పనులు స్టార్ట్ చేశారు. దాదాపు నాలుగు సంవత్సరాలుగా వస్తుంది, ఇంతవరకు జరగలేదు. మున్సిపాలిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ తెచ్చారు మూడు వందల అరవై కోట్లతో. అంతా అవుట్స్కట్స్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ చేశారు. కానీ ఎక్కడైతే ఇబ్బందిగా ఉందో, ప్రజలు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అక్కడ ఎలాంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరగలేదు.
అంతేకాదు, ఒకప్పుడు విద్యార్థులు చదువుకునేందుకు సరైన సౌకర్యాలు లేక ఇబ్బందులు పడిన పరిస్థితుల నుంచి ఇప్పుడు ఎడ్యుకేషనల్ హబ్గా రాయచోటి మారడంతో ఎమ్మెల్యే కృషి ఎంతో ఉందన్న అభిప్రాయం నియోజకవర్గ ప్రజల్లో వినిపిస్తోంది.
ఇక్కడ నాలుగు పర్యాయాలు శ్రీకాంత్ రెడ్డిని గెలిపించుకున్నాం. మా మైనార్టీ ఎనభై వేల ఓట్లు గంప గుర్తుగా వేసి గెలిపించుకున్నాం. కానీ మా మైనార్టీకి ఆయన చేసింది ఏమీ లేదు, శూన్యం. ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకి పెద్దపీట వేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెద్ద పోటు వేశారు. కానీ అభివృద్ధి అంటే ఏమి అనేది తెలియడం లేదు. మా మైనార్టీ చాలా కష్టకాలంలో ఉంది. అందువల్ల ఈసారి ఖచ్చితంగా రాంప్రసాద్ రెడ్డి అన్న వెంట ఉంటూ ఈ మైనార్టీ ఆ ఓటు బ్యాంకుని ఈ ఓటు బ్యాంక్గా మార్చుకొని టీడీపీకి వేసి అత్యంత మెజార్టీతో ఈసారి రాంప్రసాద్ అన్నని గెలిపించుకోవాలనుకుంటున్నాం. మా మైనార్టీ రాంప్రసాద్ అన్న వెంట ఉంది. అలాగే రాంప్రసాద్ అన్న ఏ నియోజకవర్గంలో, రాయచోటి నియోజకవర్గంలో ఏ పల్లెకు పోయినా, ఏ మండలానికి పోయినా, ఏ వీధికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు జనాలు. ఈసారి ఆయన విజయం ఖాయం అని చెప్పి ప్రతి నోట రాయచోటి పిలుపు, రాంప్రసాద్ అన్న గెలుపు అని ప్రతి కార్యకర్త, వైసీపీ కార్యకర్త కానీ, మా టీడీపీ కార్యకర్త కానీ, మా రాంప్రసాద్ అన్న అభిమానులు కానీ ఈ పిలుపు ఖచ్చితంగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీ తెప్పిస్తుందని చెప్పేసి మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. శ్రీకాంత్ రెడ్డి రాయచోటికి ఎలాంటి అభివృద్ధి చేయలేదు.
జిల్లా కేంద్రం రావడం సరే, మరి అభివృద్ధి సంగతేంటి? ఒక్కసారిగా పెరిగిపోయిన ఇళ్ల స్థలాల ధరలతో సామాన్యులకు సొంత ఇంటి కల కల్లేనా? అభివృద్ధి అంటే కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయాల నిర్మాణమేనా? ఇలాంటి భావన నియోజకవర్గ ప్రజల్లో ఎక్కువగా కనిపించడానికి కారణమేంటి?
రాయచోటి జిల్లా కేంద్రం కావడం వరకు బాగానే ఉన్నా ఇక్కడ రైల్వే, విమాన సౌకర్యాలు అసలే లేవు. దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ రాజంపేటలో ఉంది. విమానాశ్రయం అంటే కడపకు వెళ్లాలి. జిల్లా అయిన తరువాత పట్టణంతో పాటు నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందుతుందని అంతా భావించారు. కానీ పరిస్థితి రివర్స్ అయింది. ఒక్కసారిగా ఖాళీ స్థలాల రేట్లు అమాంతం పెరిగిపోయాయి. ఇళ్ల అద్దెలు సైతం భారీగా పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు పూర్తిగా నిరాశలో మునిగిపోయారు. అప్పటి వరకు సొంత ఇంటి కల నెరవేర్చుకొని వారికి భవిష్యత్తులో అది కలగానే మిగిలిపోతుందన్న వాదన వినిపిస్తుంది.
రాయచోటి కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఏర్పడిందన్న పేరే కానీ ట్యాక్సుల పేరుతో ప్రజల నెత్తిన భారం మోపారన్న విమర్శలు ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం పేరుతో వచ్చే నిధులు ఎక్కువ శాతం అధికార పార్టీ నేతల జేబుల్లోకి వెళ్లాయన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి.
మా mla srikanth reddy గారు ఆయన వచ్చిన తర్వాత ఈరోజు అభివృద్ధి చెందిందంటే కేవలం శ్రీకాంత్ రెడ్డి గారు రాయచోటి అభివృద్ధి చెందిందంటే, ఎందుకంటే సబ్ డివిజన్ కాని రాయచోటిని జిల్లా కేంద్రం చేసినాడు, గ్రేడ్ వన్ మున్సిపాలిటీని చేసినాడు. ఈరోజు మున్సిపాలిటీ అయిన తర్వాత వంద పడకల హాస్పిటల్ అయితేమే చుట్టుపక్కల పదహైదు మండలాలకు అనుకూలంగా ఉంది ఇప్పుడు మా వంద పడకల హాస్పిటల్. ఎందుకంటే ఏ ఒక్క చిన్న ప్రమాదం జరిగినా కూడా కడప కానీ తిరుపతి కానీ రిఫర్ చేసేవాళ్ళు. ఈరోజు ఎటువంటి ప్రమాదం జరిగినా ఇక్కడ రక్త నిలువలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన డాక్టర్లు ఉన్న అందరూ ఉన్నారు, రిక్రూట్మెంట్ ఉంది కాబట్టి ఈరోజు చుట్టుపక్కల పదహైదు పదహారు మండలాలకు అనుకూలమైన సెంటరు. అలా పోతే మున్సిపాలిటీ కార కార సభాభవనం అయితేనేమి, డిఎస్పీ ఆఫీస్ అయితే అయితేనేమి, స్టేట్ గెస్ట్ హౌస్ అయితేనేమి, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అయితేనేమి, చుట్టుకారం గల్లీ రోడ్ల నుండి నాలుగు రోడ్లుగా మార్చిన ఘనత శ్రీకాంత్ రెడ్డి గారిది. కానీ ఈ బుద్ధ ఆయన అభివృద్ధి చూసి ఓటు అడుగుతున్నాం మేము. ఇన్నేళ్ళు ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా రాయచోటి నుంచి పరిపాలన చేసినారు, కానీ ఏ ఒక్కరు కానీ ఈ విధంగా అభివృద్ధి చేసిన వాళ్ళు లేరు.
జిల్లా కేంద్రంగా రాయచోటి ఉండటంతో భూదందాలకు లెక్కలేకుండా పోయిందన్న మరో విమర్శ సైతం వినిపిస్తోంది. ప్రధానంగా డీకేటీ భూముల్లో ఎమ్మెల్యే చేతివాటం ప్రదర్శించి తన అనుచరులు కోట్లకు పడగలెత్తేలా చేశారన్న ఆరోపణలు గుప్పిస్తున్నారు సామాన్య ప్రజానీకంతో పాటు విపక్షాల మద్దతుదారులు. ఒక్క మాటలో చెప్పాలంటే రాయచోటి జిల్లా అయ్యాక అవినీతి, భూ కబ్జాలకు కేరాఫ్గా మారిందని ఆరోపిస్తున్నారు.
గ్రేడ్ వన్కు మున్సిపాలిటీని ప్రమోట్ చేయడం, ఇప్పుడు సూపర్ గ్రేడ్ మున్సిపాలిటీగా దీన్ని ప్రమోషన్లు ఇచ్చినారు తప్పనిచ్చి ఈ జిల్లాకు కొత్తగా జరిగిందేమీ లేదు. వైద్య కళాశాలలో, ఇంజనీరింగ్ కళాశాలలో, లేకుంటే ఇటీవల ఏదో ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల ఈ మధ్యలో వాళ్ళు ప్రైవేట్గా పోయి శాంక్షన్ చేసుకోవడం జరిగింది తప్పనిచ్చి ప్రభుత్వ పరంగా గవర్నమెంటు గవర్నమెంట్ నిధులతో చేసిన కార్యక్రమాలు ఏవీ లేవు. గతంలో కూడా ఓసారి మనం చూస్తే ఇప్పుడు ఈ కలెక్టరేట్ కానీ, ఎస్పీ కానీ, ఇంకోటి కానీ, ఏ ఆఫీస్ అయినా సరే డిస్ట్రిక్ట్ ఆఫీసెస్ అన్నీ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాం లేదంటే అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో శాంక్షన్ అయిన పెద్ద పెద్ద బిల్డింగ్స్లు, స్కూల్సు, లేకుంటే హాస్టల్సు, మైనార్టీకి సంబంధించిన వాళ్ళ కోసము కేంద్ర ప్రభుత్వం ఆ రోజుల్లో నిధులు ఇస్తే ఆ నిధులతో కట్టిన హాస్టల్స్, ఇటువంటి వాటిపైనే పెట్టారు తప్పనిచ్చి కొత్తగా ఈ ఒక్క సంవత్సరంలో ఒక నూతన బిల్డింగ్ కూడా కట్టి ఇది పలానా దానికి ఉపయోగపడుతుంది అని చెప్పే ప్రయత్నం ఇంతవరకు చేయలేదు.
అయితే గతంతో పోలిస్తే ప్రస్తుతం నియోజకవర్గంలో అభివృద్ధి కనిపిస్తూ ఉండటంతో ఇక్కడ ప్రజలు గడికోట శ్రీకాంత్ రెడ్డికి వందకు యాభై మార్కులు వేస్తున్నారు.
మొత్తాన్ని చూసుకుంటే రాయచోట్లో కూడా ఎప్పుడు మైనారిటీలు రాయచోట్లో ఇటు వైసీపీ జగన్మోహన్ రెడ్డికి అటు కాంగ్రెస్కు అండగా ఉంటున్న నేపథ్యంలో ఈసారి టికెట్ కూడా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా కేటాయించడంతో ఇటు జిల్లా అయిన తర్వాత రాయచోట్లో ఒక్కసారిగా పరిస్థితులు కూడా మారడంతో ఇటు సామాన్య ప్రజలు కూడా ఇటు పన్నులు ఇటు స్థలాల రేట్లు కూడా విపరీతంగా పెరగడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ నివసించేదానికి ఉండే అద్దె ఇళ్ళ బాడుగలు కూడా అంతకంత పెరిగిపోవడంతో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో కూడా శ్రీకాంత్ రెడ్డి వైపు ప్రజలు ఉంటారా లేక మండిపల్లికి మళ్ళీ పట్టం కడతారా లేదా అనేది కూడా ఈ ఎన్నికల్లో అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
మొత్తంగా చూస్తే జిల్లా ఏర్పాటు వల్ల రాయచోటి నియోజకవర్గానికి లాభాల కంటే నష్టమే ఎక్కువ ఉందని భావిస్తున్నారు ప్రజలు. మరి ఈ ప్రభావం రాబోయే ఎన్నికల్లో కనిపిస్తుందా? గడికోట శ్రీకాంత్ రెడ్డికి మరోసారి గెలుపు దక్కుతుందా, లేదంటే విజయం ప్రత్యర్థులను వరిస్తుందా తెలియాలంటే ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాల్సిందే. ఇదే వాటి మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.